అమీర్ అహ్మద్కు చైల్డ్ వెల్ఫేర్ కార్యాలయంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. అనంతరం child welfare district number MD Sadiq Pasha మీడియాతో మాట్లాడుతూ కొత్తగూడెం శేషగిరినగర్కు చెందిన నగ్మా అజ్మేర్, అమీర్ అహ్మద్ భార్యాభర్తలని, వీరికి ముగ్గురు మగ పిల్లలు ఉన్నారని తెలిపారు. భార్యాభర్తలు గత 5 నెలలుగా విడివిడిగా ఉంటున్న నేపథ్యంలో పిల్లల తల్లి అయిన నగ్మా హనుమకొండలో ఉంటున్నదని, ఈ నేపథ్యంలో తన పిల్లలను చూడాలని ప్రయత్నించగా ఆమె భర్త పిల్లలను చూడనీయడం లేదని హనుమకొండ జిల్లా కలెక్టర్కు నజ్మా దరఖాస్తు చేసుకున్నదని, హనుమకొండ జిల్లా కలెక్టర్ దరఖాస్తును పరిశీలించి పిల్లలకు సంబంధించిన విషయానికి కావడంతో హన్మకొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ శాఖ కార్యాలయానికి దరఖాస్తును ఫార్వార్డ్ చేశారని వివరించారు. అక్కడ చైల్డ్ వెల్ఫేర్ అధికారులు దరఖాస్తుదారు నగ్మా అజ్మేర్ పిల్లలు భర్త భద్రాద్రి జిల్లా కొత్తగూడెంకు చెందినవారు కావడంతో వారు కొత్తగూడెం చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసుకు దరఖాస్తును ఫార్వర్డ్ చేశారని తెలిపారు.
నగర్కి సంబంధించి ఒక కపుల్స్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఒక 5 నెలల నుంచి విడిపోయి ఉంటారు. వారికి ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు కూడా మైనర్స్. సో ఆ క్రమంలో ఫాదర్ దగ్గర పిల్లలు ఉంటారు. ఈ మదర్ 12th March రోజు 2025 డేట్ మన హన్మకొండ కలెక్టర్ గారికి ఒక దరఖాస్తు చేసుకుంటుంది. సార్, నా మ్యారేజ్ ఇట్లా ఫలానా కొత్తగూడెంలో అబ్బాయితో అయింది, మా ఇద్దరికి డిస్ప్యూట్స్ వచ్చి మా పిల్లలు ఆయన పర్యవేక్షణలో ఉన్నారు, నాకు పిల్లల్ని ఇప్పించండి అని చెప్పి ఒక దరఖాస్తు చేసుకుంటుంది. అటు దరఖాస్తుని కలెక్టర్ గారు, హన్మకొండ కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఒక ఈ అమ్మాయిని పిలిపించి డీటెయిల్స్ అన్ని కనుక్కొని ఇది కొత్తగూడెంకి సంబంధించినటువంటి జిల్లా పరిధి కిందకి వస్తుంది కాబట్టి ఈ మ్యాటర్ని 21/3/2025 రోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ సిడబ్ల్యూసికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ అమ్మాయి మా దగ్గరికి మొన్న 21/4/2025 నాడు సిడబ్ల్యూసికి రావడం జరుగుతుంది. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిడబ్ల్యూసి. అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, వారు ఇచ్చినటువంటి కవరింగ్ లెటర్ అది ఇది మాకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కవరింగ్ లెటర్ని బేస్ చేసుకుని మళ్ళీ మేము హన్మకొండ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ తోటి కమ్యూనికేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే, తీసుకొని ఫైల్ చూస్తే ఒక 5 మంత్స్ నుంచి ఇట్లా ఈ ప్రాబ్లం ఉంది, ఈ సమస్య ఉంది, మాకు ఇప్పించండి అని చెప్పేసి ప్రాబ్లం తెలుసు. సో వెంటనే ఈ ఫాదర్ ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయికి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా పిల్లల్ని చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ముందు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి ఒక ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఆ పిల్లగాడు ఈ రోజుకి ఈ రోజు నేను రాలేను, నాకు కొంచెం సమయం కావాలని చెప్తే ఫర్దర్ పోస్ట్ పోన్ చేసి ఆ డేట్ నాడు ఆ రోజు రాకుండా నెక్స్ట్ డే నాడు వస్తా అని చెప్పి ఒక లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా వేరే ఇష్యూస్ వల్ల పిల్లగాడు ఇక్కడికి అటెండ్ తీసుకురాలేకపోయినాడు పిల్లని. సో ఈ విషయంపై ఈ బాధితురాలు జిల్లా కలెక్టర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారిని అభ్యర్థిస్తే సార్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ఒక డైరెక్షన్ ఇచ్చారు డిడబ్ల్యూ గారి ద్వారా. ఉన్నటువంటి police department, district welfare office, అలాగే DCP unit, child welfare committee కూర్చొని ఈ విషయంలో పర్సూ చేసి అమ్మాయికి న్యాయం చేయడం. దానిలో భాగంగానే మరలా ఆ అమ్మాయికి అబ్బాయికి పిలిపించి ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం 11:30 పిల్లల్ని వారు తీసుకొని వస్తే ఇక్కడ తల్లితోటి ఆ పిల్లల్ని మాట్లాడించడం జరుగుతుంది. దాని ప్రకారం పిల్లల అభిప్రాయం తెలుసుకొని దాని తర్వాత ఈ డిపార్ట్మెంట్ పరంగా జరిగినటువంటి ఎస్ఐఆర్ని బేస్ చేసుకుని సిడబ్ల్యూసి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
5 మంత్స్ నుంచి తిరుగుతున్నానండి నా పిల్లల్ని చూడడానికి. అక్కడ హనంకొండలో నేను అప్లికేషన్ పెడితే కేసు నాది ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ ఒక 10 డేస్ నుంచి నా పిల్లల్ని ఒక 1 అవర్ కలవడానికి ఎన్ని ప్రయత్నాలు నేను చేసినా, కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చిన, ఇక్కడ బెంచ్ నుంచి ఆర్డర్ తీసుకెళ్ళినా ఈ ఆర్డర్ చెల్లట్లేదు. ఈ కమిటీ వల్ల నాకు ఎట్లాంటి హెల్ప్ లేదు. పిల్లల్ని ఒక గంట సొంత తల్లిని చూపించడానికి నాకు ఎన్ని కష్టాలు పెడుతున్నారు వీళ్ళు. అసలు ఎన్నిసార్లు చెప్పినా పిల్లల్ని ఒక 1 అవర్ కూడా తీసుకురావట్లేదు, నన్ను చూపించట్లేదండి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
నేను ఒక 1 వీక్ నుంచి తిరుగుతున్నానండి. డైలీ ఇక్కడ మార్నింగ్ 10 o'clock నుంచి 5 o'clock వరకు కూర్చున్నా ఎలాంటి స్పందన లేదు. ఆ స్పందన ఉన్నా అది ఎఫెక్టివ్గా లేదు, ఎవరు దాన్ని పాటిస్తలేదు.
అంటే ఇప్పుడు పిల్లలు చైల్డ్ వెల్ఫేర్ ఆఫీస్లో ఉన్నారా మీ హస్బెండ్?
లేదు, మా హస్బెండ్ దగ్గర ఉన్నారండి. కలెక్టర్ దగ్గర నుంచి కూడా నేను పర్మిషన్ తీసుకొచ్చాను. డిఎస్పీ సార్ దగ్గర కూడా నేను వెళ్ళాను. ఇక్కడ నుంచి నేను ఆర్డర్ ఫామ్స్ తీసుకెళ్ళినా అవి చెల్లట్లేవని చెప్తున్నారు. మరి ఆ ఆర్డర్ ఫామ్స్ చెల్లట్లేకుంటే ఈ కమిటీ, ఈ సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దేనికోసం పనిచేస్తుందో నాకు అర్థం కావట్లేదు. పిల్లలు అక్కడ కూడా ఇంట్లో కూడా లేరు. కమిటీ వాళ్ళు వెళ్ళినా అక్కడ పిల్లలు లేరు అంటున్నారు. కమిటీ ముందు కూడా పిల్లల్ని తీసుకురావట్లేదు. నాకు ముగ్గురు బాబులు ఎక్కడున్నారో ఇప్పటి వరకు ఆ కమిటీ నాకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నన్ను తీసుకెళ్లి చూపించలేదు, వాళ్ళని తీసుకొచ్చి నాకు చూపించలేదు.
బోలో,
దయచేసి నేను మీడియాని ఏం కోరుకుంటున్నానంటే మీ ద్వారా అయినా నాకు న్యాయం జరగాలి, నా పిల్లల్ని నేను కలవాలి, నా పిల్లలు నాకు కావాలి.